వరుసగా మర్డర్ జరగడం ఏంది? ఆ మర్డర్స్ అమలు చేయడం ఏంది?
ఇచ్చోడ గ్రామ ప్రజలకు పోలీస్ వారి విన్నపం ఏమనగా, గత 6 నెలలుగా ఊళ్ళో జరుగుతున్న హత్యల గురించి మీకు తెలుసు. 6 దాటితే ఎవరు బయట తిరగదని హెచ్చరిస్తుంటాము.
స్టార్టింగ్లోనే అనిపించింది, చాలా బాగుంది.
బ్రహ్మాండం టీజర్ ఇప్పుడే చూశాను. ఆ టైటిల్ తగ్గితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆ విజువల్స్ కానీ ఆ స్టోరీ కానీ చాలా క్యాప్చరింగ్ ఉంది. All the best with the team, producer Adol, DOP, director, director అందరికీ అండ్ అందరికీ ఆల్ the best. చాలా అంటే చాలా బాగుంది. Please watch teaser. Thank you.
ఈరోజు మన తండేల్ డైరెక్టర్ చందు మొండేటి గారు మన బ్రహ్మాండ సినిమా టీజర్ లాంచ్ చేయడం జరిగింది. దానికి సారు ఎంతో బాగుందని చెప్పిండు. దాన్ని మీరు కూడా చూడండి, చాలా వరకు మీకు కూడా నచ్చుతుంది. ఇవాళ మళ్ళీ ఫస్ట్ కాపీ కూడా రెడీ అవుతుంది, చూడండి ఒకసారి అనేది. ఇప్పుడు మేము చాలా చాలా వరకు డైరెక్టర్ గారు ఎన్నో సార్లు ఎన్నో రోజులు మా చాలా కష్టపడి చేసిండు. మన డిఓపి అయినా, హీరో అయినా, హీరోయిన్ అయినా చాలా మంది కష్టపడి చేశారండి. వాళ్ళే కష్టపడి చాలా రోజులుగా రాత్రనక పగలనక మంచి కష్టపడి ఈ ఫలితాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు టీజర్ లాంచ్ చేయడం జరిగింది. దాని తర్వాత మీ ముందు ఫస్ట్ ఆల్రెడీ సాంగ్ రిలీజ్ చేసినాం మేము. ఆ సాంగ్ మీకు ఆల్రెడీ మీరు చూసే ఉండొచ్చు, చాలా బాగా వచ్చిందండి సాంగ్ కూడా. ఆ సారు ఎంతో అద్భుతంగా ఉన్నదని చెప్పి చెప్పాడు. దానికి గాను సార్కు ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్కి. Thank you sir, Chandu Mondeti గారు సార్, thank you. మీలాగా ఎంతో కష్టపడి మేము కూడా పైకి రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కాసుల కార్తీక్. నేను ఈ సినిమా డిఓపిని.
రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మరియు మా బ్రహ్మాండ సినిమా తరఫున టీం మెంబర్స్ అందరి తరఫు నుంచి శివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు బ్రహ్మాండ సినిమా టీజర్ మన సూపర్ స్టార్ డైరెక్టర్ చందు మొండేటి గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. సో ఈ తన ఎంతో ప్రేమ అండ్ చాలా సపోర్టివ్గా ఇచ్చి ఈ టీజర్ లాంచ్ చేసి చాలా బాగా సపోర్ట్ ఇచ్చారు మా టీం మెంబర్స్ అందరికీ. And at the same time DOP work, as DOP work బాగుందని చెప్పేసి, యాజ్ యాక్టర్గా మా హీరో bunny raaju గారి యాక్టింగ్ కూడా చాలా బాగుందని చెప్పేసి, and at the same time మా డైరెక్టర్ రాంబాబు గారి పర్ఫార్మెన్స్ అంటే తన టేకింగ్ కానీ తన మేకింగ్ కానీ చాలా ఎక్సలెంట్ ఉన్నాయని చెప్పేసి, అట్ the same time మా ప్రొడ్యూసర్ దాసరి సురేష్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటూ చాలా అభినందించారు. Thank you sir, thank you so much Chandu Mondeti గారు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన సపోర్ట్ని మేము ఈ మూవీ త్రూగా మేము నిలబెట్టుకుంటామని ఆశిస్తున్నాము.
ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారాలు. మా మమతా ఆర్ట్ ప్రొడక్షన్ బ్యానర్పై బ్రహ్మాండ అనే భారీ చిత్రాన్ని మేము నిర్మించడం జరిగింది. దాసరి సురేష్ గారు మా ప్రొడ్యూసరు, దాసరి మమత గారు మా కో ప్రొడ్యూసరు. ఖర్చుకు వెనకాడకుండా ఛత్తీస్గఢ్ అంటే ఛత్తీస్గఢ్, కర్ణాటక అంటే కర్ణాటక, నువ్వు ఎక్కడైనా సినిమా బాగా చేయని చెప్పేసి మా ప్రొడ్యూసర్ గారు నన్ను ప్రోత్సహించారు. ఈరోజు స్టార్ డైరెక్టర్ తండేల్ మూవీ, తండేల్ సినిమా బాగా సక్సెస్ అయింది. ఆ డైరెక్టర్ గారు చందు మొండేటి గారి చేతుల మీదుగా ఈ టీజర్ లాంచ్ చేయడం జరిగింది. వారికి మా కృతజ్ఞతలు. మా బ్యానర్ తరఫున, మా ప్రొడ్యూసర్ గారి తరఫున సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Thank you sir. మంచి సక్సెస్లో ఉన్న మా చందు మొండేటి డైరెక్టర్ గారు ఈరోజు మా బ్రహ్మాండ సినిమా టీజర్ లాంచ్ చేశారు. వారు స్వయంగా ఈ టీజర్ని చూసి చాలా అద్భుతంగా ఉంది. అట్ the same time మా కెమెరామ్యాన్ గారి పనితనం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రొడ్యూసర్ గారు బాగా ఖర్చు పెట్టినట్టున్నారు. అదేవిధంగా డైరెక్టర్ గారు కూడా చాలా వరకు ఈ సినిమా కోసం ఎంత పని చేసిండ్రు అన్నది టీజర్లో కనిపిస్తుంది. మీరు కూడా హీరోగా ఎస్టాబ్లిష్ అవుతారు. చాలా బాగుందండి teaser. Thank you sir, thank you very much. మాలాంటి వాళ్ళకి ఈ టీజర్ లాంచ్ చేసి మీ కంగ్రాచులేషన్ తెలిపారు. Thank you very much. అదేవిధంగా మా ఈ టీజర్ని మీరందరూ ప్రతి ఒక్కరు ఆదరించి మాకు మంచి బ్లెస్సింగ్, ఆల్ the best చెప్తారనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మా టీంలో చేసిన ప్రతి ఒక్కరు ఎంతగానో మాకు సపోర్ట్ చేశారు. కెమెరా డిపార్ట్మెంట్ కానీ అసలు 24 క్రాఫ్ట్స్ సంబంధించి ప్రతి ఒక్కరు, అతి ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ సార్ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మేము అనుకున్న బడ్జెట్ ఒకటైతే ఇంకా బడ్జెట్ పెరుగుకుంటూ వస్తుంది. అతి త్వరలో ఫస్ట్ కాపీ ముందుకు వస్తుంది. నెక్స్ట్ మంత్ మా డైరెక్టర్ సార్ సినిమా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. మేము ముందుకు ఇప్పుడు ఆల్రెడీ ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది. 1 వీక్ గ్యాప్ మీద సాంగ్స్, టీజర్, ట్రైలర్ కూడా లాంచ్ చేస్తున్నాము. ప్లీజ్ మీరందరూ మా సినిమా ఆదరించండి. Thank you.